इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
దైవప్రవక్త వారు నా ఉమ్మత్, ఆయన ఉమ్మత్ ఎవరు? మనమే. ఆయన ఉమ్మత్ ఎవరంటే మనమే. మహషర మైదానంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర నా జాతి వారు ఖురాన్ని పూర్తిగా విడిచిపెట్టారని సాక్ష్యం చెప్తారు. దైవప్రవక్త వారు ఎవరికి విరుద్ధంగా సాక్ష్యం చెప్తారంటే ఆ జాతి ప్రజలు మనమే. తెలుసుకోండి బాబు, మీకు ఒక దండం, మీకు ఒక నమస్కారం. ఈ జమాతులు ఏందా బాబు? ఈ జమాతులు జగడాలేంది? ఈ ఫిర్కాల గోళాలేందయ్యా? మసీదులో కొట్టుకోవడాలేంది? ఏందా ఇది? అల్లా చెప్పినట్టు నడవండి అయ్యా.
మీకు రావాల్సిన మొగోడు రానే వచ్చిండా? మీకు రావాల్సిన మొగోడు రానే వచ్చిండా? ఇక కింది నుంచి మీది దాకా, అంటే కింది నుంచి మీది దాకా తీరుమారు చెప్పదా? ఇక కింది నుంచి మీది దాకా అంటే మీకు రావాల్సిన మొగోడు రానే వచ్చిండా?